ఇండస్ట్రీ విషయానికి వస్తే కొంచెం ఆ అమ్మాయిలు ఇండస్ట్రీలో అవకాశాల కోసం ఆఫీస్లోకి వెళ్ళినా, లేకపోతే డైరెక్టర్స్తో ఎవరితోనైనా మాట్లాడినా, థర్డ్ పర్సన్స్ దగ్గర నుంచి కమిట్మెంట్ అనేది అమ్మాయిలకు ఎదురవ్వడం చాలా అంటే చాలా మంది దగ్గర నుంచి చూస్తున్నాం. అట్లా మీరేమన్నా ఫేస్ చేసినారా ప్రాబ్లమ్స్?
లేదు. ఇప్పటి వరకు ఎప్పుడూ నాకు అలాంటిది ఎప్పుడు రాలేదు. నన్ను రిసీవ్ చేసుకున్న విధానం కూడా నాకు అర్థమవుతుంది కదా! ఎప్పుడూ అలాంటి ఉద్దేశంతో కానీ, అలా మాట్లాడలేదు కూడా. నన్ను అలా ఫీల్ అవ్వనివ్వలేదు కూడా. Because ఇప్పటివరకు ఆల్మోస్ట్ 30, 40 ఆడిషన్స్‌కెళ్ళుంటా. 30, 40 ఆఫీసెస్‌కెళ్ళుంటాను. Since like 5 years, 4 ½ years అయింది నేను కాలేజ్ మానేసి. అప్పటి నుంచి ట్రై చేసినప్పుడు ఎప్పుడు నేను అలాంటిది ఎప్పుడు ఫేస్ చేయలే. Because ఇంకా అంటే వెళ్ళినప్పుడు కావచ్చు, లేదంటే మేబీ రోల్‌కి సూట్ అవ్వకపోవచ్చు, లేదు అంటే సమ్ ఎక్స్‌టర్నల్ రీజన్స్ ఏదైనా ఉండొచ్చు. అవ్వకపోయినా సరే మంచి కాంటాక్ట్‌లో ఉంటారు. ఏంటంటే నన్ను మాక్సిమం తెలిసిన వాళ్ళు కూడా తల్లి అనో, అమ్మ అనో పిలుస్తారు కానీ ఎప్పుడు నన్ను ఎక్కువ మంది పేరు పెట్టి పిలవడం కూడా నేను వినలేదు. కాబట్టి అలాంటిది ఎప్పుడు నేను ఫేస్ చేయలేదు. And then maybe when I was in college, అంటే అప్పుడు కాలేజ్‌లో షూటింగ్ అవుతున్నప్పుడు I just tried for a movie. దానికి ఒక ఫ్రెండ్ రోల్ చేశాను. తమిళ్ మూవీ అనమాట. నాకు తమిళ్ రాదు ఆ టైంలో. అంటే అక్కడ అంతా అదే కదా! ఆ టైంలో I faced one. కానీ నాకు ఆ టైంలో నాకు అర్థం కాలేదు వాళ్ళ ఇంటెన్షన్ అదని. సో, మెల్లిగా అప్పుడు ఓకే, ఇలా కూడా ఉంటుందా అని అప్పుడు అర్థమైంది. దాని తర్వాత అర్థమైన తర్వాత ఎప్పుడు నాకు అలా ఎన్‌కౌంటర్ అవ్వలేదు ఎవరితోని.
అంటే most of girls face చేసే సిచ్యువేషన్స్ అని అన్నారు.
face చేస్తారు. అవును. అవును.
That background లేని అమ్మాయికి అయితే డెఫినెట్లీ అది ఫేస్ చేస్తారు అనేది చాలా వింటూ ఉంటాం కాబట్టి అని చెప్పేసి మిమ్మల్ని అడగాల్సి వచ్చింది. యా, <clears throat> ఇంకా ఏంటంటే Soniya అంటే టీవీ షోస్లల్లో తెలుగు వచ్చరాని తెలుగుతో మాట్లాడుతూ ఉంటుంది, ఆ పలుకులన్నీ అట్లనే ఉంటాయి, చిలక పలుకులు అట్లా అంటూ ఉంటారు కదా.
<laughs>
అంటే అసలు మీకు తెలుగు నిజంగానే రాదా, లేకపోతే మీరు నేర్చుకుంటున్నారా ఈ మధ్య ఏమైనా? అట్లా ఎందుకు మాట్లాడతారు?
లేదు. అంటే తెలుగు రాదు అని కాదు, వచ్చు అని కాదు. Because proper Telugu వాళ్ళతో మాట్లాడితే వాళ్ళ ముందు నా లాంగ్వేజ్ ఆబ్వియస్లీ తిరుగుతా ఉంటది ఇటు అటు వర్డ్స్. కాబట్టి బోర్న్ అండ్ బ్రాట్ అప్ హైదరాబాదే. స్కూలింగ్ అంతా ఇంగ్లీష్‌లోనే అయింది. అండ్ then 11th, 12th అంతా హాస్టల్ కాబట్టి నా నార్త్ ఇండియనే ఉన్నారు ఫ్రెండ్స్. కాలేజ్ తర్వాత చెన్నైలో ఉన్నాను. అప్పుడు మొత్తం ఇంగ్లీషే. ఆ తర్వాత మళ్ళీ హైదరాబాద్ వచ్చాను. సో ఏంటి అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా కజిన్స్ ప్యూర్ లైక్ ఇప్పుడు తెలంగాణ మాట్లాడతారు. నేనేమో కంప్లీట్ ఆంధ్ర స్లాంగ్ వస్తది నాది అని చాలామంది అంటారు. సో ఏంటి అంటే బేసిక్‌గా తెలుగు అంత తిరగదు.
తిరగాలి.
<laughs> తిరిగేలా చేసుకుంటున్నాను ఇప్పుడిప్పుడే.
మొత్తం అయితే నేర్చుకున్నారు కదా!
అంటే 100% అర్థమవుద్ది, మాట్లాడతాను.
ఆహా!
ఏంటంటే ఎక్కువ మాట్లాడేసినప్పుడు ఇటు అటు అవుద్ది అంతే.
సినిమా ఇండస్ట్రీకొస్తే అంటే మీది దగ్గర దగ్గర ఒక 5 ఏండ్ల నుంచి స్ట్రగులా ఇండస్ట్రీ? 5 ఏండ్లల్లో మంచి విరూపాక్ష సినిమాతోని టాప్‌లో వెళ్ళిపోయినరు. అసలు ఆ సినిమా ఆఫర్ ఎట్లొచ్చింది? తాక్కుంటా కూడా చెప్పొచ్చు.
సేమ్ ఆడిషన్స్కి వెళ్తున్నట్టే విరూపాక్ష కూడా వెళ్ళాను. అంటే సాయిధరమ్ తేజ్ గారి సినిమా అన్నారు, వెళ్ళాను, ఆడిషన్ ఇచ్చాను. అండ్ then almost audition ఇచ్చిన తర్వాత మనం వచ్చేటప్పుడు ఒక యాటిట్యూడ్, ఎలాగో
బిస్కెట్ అయితదిలే.
వస్తే చూద్దాంలే అప్పుడు. ఆ తర్వాత కాల్ వచ్చింది మళ్ళీ, లుక్ టెస్ట్ ఉంది అని కాల్ వచ్చింది. అండ్ then ఈ మధ్యలో ఏం జరిగింది అంటే ఆల్మోస్ట్ 6 months same audition ఇచ్చిన తర్వాత 6 months of అయింది. ఆఫ్టర్ 6 months మళ్ళీ కాల్ వచ్చింది సేమ్ మూవీ నుంచి. నాకు గుర్తు కూడా లేదు నేను ఆడిషన్ ఇచ్చినట్టు.
ఓహ్! <chuckles>
నాకు వెళ్ళినట్టు సరే మళ్ళీ సెకండ్ టైం కాల్ కదా ఒకసారి వెళ్దామని. అండ్ then అప్పుడు కార్తిక్ గారు స్టోరీ ప్లస్ క్యారెక్టర్ నరేషన్ ఇచ్చారనమాట. ఆ తర్వాత ఇదేంటో ఏదో ముందుకెళ్తుంది చాలా కొత్తగా ఉందని అప్పుడు ఫీల్ అయ్యాను నేను.
కొత్తగా ఉంది.
ఆ టైంలో కూడా అంటే 6 months complete discussion అనమాట. అంటే ఈ 6 months కూడా ఎక్కడో నా ఫోటో లైక్ యమలీలా సీరియల్ చేశాను నేను. So everything happens for a reason అనడానికి ఆ సీరియల్ చాలామంది చూసారు, ఎక్కడ ఆపర్చునిటీ రాలే.
అవునవునవును.
చేస్తున్న ఒక సీరియల్ చూసినప్పుడు ఇంకో సీరియల్కే వస్తుంది, కానీ సీరియల్ చూసినప్పుడు సినిమాకి రాదు ఆబ్వియస్లీ. ఆ సీరియల్ చేస్తున్నప్పుడు ఊర్లో మేకపిల్లలు ఉంటే అవి పట్టుకొని ఫోటో దిగాను. ఫోటో దిగి సమ్ కోఆర్డినేటర్స్ దగ్గర వెళ్ళింది, ఇన్స్టాగ్రామ్లో పెట్టాను. సమ్ కోఆర్డినేటర్స్ దగ్గర వెళ్ళింది, వాళ్ళు ఏదో స్టోరీ పెడితే కార్తిక్ గారు అది చూశారు. ఆయన అదే పట్టుకున్నారు, నాకు ఆ మేకపిల్ల అమ్మాయే కావాలి. He doesn't know who I was.
ఇంకా నయం మేకప్ పిల్లని కావాలని అడగలేదు.
అదే <laughs> సో అదే అడిగారు, మేకపిల్ల ఉన్న అమ్మాయే కావాలి అని.
<chuckles>
ఆ ఫోటో అప్పుడు సర్క్యులేట్ అవుతుంటే సడన్గా నాకు డైలిస్ట్లో ఉన్న కాస్టింగ్ డైరెక్టర్ ఆ ఫోటో పెట్టారు. అప్పుడు నేను మెసేజ్ పెట్టాను అనమాట, ఏమి ఆయన మెసేజ్ పెట్టారు, ఇలా ఫోటో పెట్టారు నీ గురించి, కాంటాక్ట్ అయ్యారు నీ కోసం అని. అలా మెల్లిగా అయింది. సో 100% ఎఫర్ట్స్తో పాటు డెఫినెట్గా లక్ కూడా ఉండాలంటారు.
ఉండాలి.
సో ఆ లక్ ఇక్కడ ఇంప్లిమెంట్ అయింది.